ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ప్రధానమైన పత్రికలలో ఒకసారి చూసినట్లయితే ఆంధ్రజ్యోతిలో చందనోత్సవంలో పెను విషాదం, సింహగిరిపై గోడ కూలి ఏడుగురు భక్తులు మృతి, నాలుగు రోజుల క్రిందటే గోడ నిర్మాణం పూర్తి, బలమైన పునాది లేదు, నాసిరకంగా పనులు, సింహాచలంలో భారీ వర్షం, గాలులు, ఒక్కసారిగా కుప్పకూలిన రిటైలింగ్ వాల్, సిమెంటు ఇటుకలు మట్టి కింద నలిగిపోయిన భక్తులు, ఒక్కో కుటుంబంలో నలుగురు మృతి, వారిలో మూడేండ్ల క్రిత పెళ్లైన యువజంట. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించిన ప్రభుత్వం, విచారణకు కమిటీ ఏర్పాట్లు, డెబ్బై రెండు గంటల్లోనే నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశం, ముర్ము మోదీ దిగ్భ్రాంతి అంటూ ఏదైతే విశాఖపట్నం జిల్లాలోని సింహాచలం వరాహ లక్ష్మీనరసింహస్వామి సంబంధించినటువంటి చందనోత్సవంలో జరిగిన రోడ్డు ప్రమాదంపై అన్ని ప్రధాన పత్రికలు కూడా ప్రధాన వార్తగా చూపించాయి. ఇక ఈనాడులో అదే వార్త, అప్పన్న చందనోత్సవం వేళ ఘోరం, కుండపోత వానకు గోడకూలి ఏడుగురు భక్తులు దుర్మరణం, సింహాచలం లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలో పెను విషాదం, చిమ్మ చీకట్లో మూడు గంటల పాటు సహాయక చర్యలు, మృతదేహాలు వెలికితీత, ఏదైతే చందనోత్సవం వేళ. అదేవిధంగా సాక్షిలో కూడా ఇదే ఇదే వార్తని, దైవ సాక్షిగా మళ్ళీ భక్తులే బలి, హడావిడిగా కట్టిన నాసిరకం గోడ కూలి, సింహాచలంలో ఏడుగురు భక్తులు సజీవ సమాధి, కాలమ్స్ లేకుండా ఫ్లయాస్ ఇటుకలతో నిర్మాణం, క్యూ లైన్లలో వెళ్తున్న భక్తులపై గాలివానకే కూలిపోయిన గోడ, చందనోత్సవం వేళ అప్పన్న సన్నిధిలో తెల్లవారుజామున పెను విషాదం, రెండు లక్షల మంది తరలి వస్తారని తెలిసినా సర్కారు నిలువెల్లా నిర్లక్ష్యం, రెగ్యులర్ను రెగ్యులర్ ఈవోను నియమించని వైనం, విఐపి దర్శనాలు, టికెట్ల విక్రయాలపైనే దృష్టి, సామాన్య భక్తులను కనీసం పట్టించుకోని యంత్రాంగం, దర్శనం అనంతరం చల్లగా ఢిల్లీకి జారుకున్న విశాఖ ఎంపీ శ్రీభరత్, పత్తా లేకుండా పోయిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, అంత గోడ కట్టినప్పుడు ఫ్లయాస్ ఇటుక వాడవచ్చా? నీరు దిగేందుకు గోడకు పైపులు ఎందుకు అమర్చలేదు? ఇంజనీరింగ్ డిజైన్ ఇచ్చిందెవరు? పోర్టు మాస్టంలోనూ రాజకీయమే. వైఎస్ జగన్ వస్తున్నారని తెలియడంతో కేజీహెచ్ నుంచి బాధిత కుటుంబాల తరలింపు, పోస్ట్ మార్టం పూర్తి చేశాక బలవంతంగా సంతకాల సేకరణ, భక్తులకు యమపాశాలుగా మారుతున్న కూటమి పాపాలు అంటూ ఏదైతే విశాఖపట్నంకు సంబంధించినటువంటి అప్పన్న సింహాచలంలో చందనోత్సవంలో జరిగినటువంటి దాడికి సంబంధించి అన్ని ప్రధాన పత్రికలు ప్రధాన వార్తగా ప్రచురించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు రాష్ట్రపతి ముర్ము కూడా ఆ బాధితులకు ఏదైతే దిగ్భ్రాంతి, ఈ వార్త తమకు దిగ్భ్రాంతి కలిగించిందని కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేయడం జరిగింది. అయితే ఈ నిన్న ఏదైతే చందనోత్సవంలో జరిగినటువంటి గోడ కూలి కూలినటువంటి సంఘటనలో స్పష్టంగా అవినీతి కనిపిస్తూ ఉంది. ఏదైతే అధికారులు హడావిడిగా శాస్త్రాలు వల్లించేటటువంటి పూజారులు కావచ్చు, ఆగమన పండితులు కావచ్చు చెప్తున్నప్పటికీ కూడా అక్కడ గోడ నిర్మాణము అవసరం లేదని చెప్పినట్లుగా కూడా కొన్ని పత్రికల వార్తలను బట్టి మనకు అర్థమవుతోంది. అయినా అంత హడావిడిగా అక్కడ కట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందన్నటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన విచారణ చేసి డెబ్బై రెండు గంటల్లోనే పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అదేవిధంగా ఒక్కొక్క కుటుంబానికి, బాధిత కుటుంబాలకు, మృతులకు సంబంధించి ఇరవై ఐదు లక్షల నష్టపరిహారాన్ని కూడా కాంపెన్సేషన్గా ఇవ్వమని చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఈ వ్యవహారం మొత్తం మనం ఒకసారి చూసినట్లయితే అప్పన్న దర్శనానికి సంబంధించి అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అధికారుల అవినీతి కూడా ఇందులో స్పష్టంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి అధికారుల పైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే డిమాండ్ ప్రజల నుంచి పూర్తిగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిన్న ఏదైతే అప్పన్న చంద్రోత్సవానికి సంబంధించినటువంటి జరిగినటువంటి తర్వాత మూడు గంటల పాటు సహాయ చర్యలను చేశారు. మృతదేహాలను వెలికి తీసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రెగ్యులర్ ఈవో లేకపోవడం, అక్కడ అవినీ అధికారుల అవినీతి కూడా దీనికి ముఖ్యంగా కారణంగా కనిపిస్తుంది. మరొక వార్తను చూసినట్లయితే కులగణనకు సై, జనాభా లెక్కలతో పాటే వివరాల సేకరణ, స్వతంత్రం తర్వాత తొలిసారి రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయం, విపక్ష పాలిత రాష్ట్రాల ప్రక్రియపై కేంద్రం పెదవి విరుపు, మా ఒత్తిడి పనిచేసింది ప్రతిపక్షం, నిర్దిష్ట గడువులోనే పూర్తి చేయాలని సూచన. దేశంలో త్వరలో మొదలయ్యే జనాభా లెక్కల సేకరణతో పాటు కులగణన కూడా చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం దీనికి ఆమోద ముద్ర వేసింది. ఇటీవల కాలంలో లోక్సభ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ ఎక్కడ పర్యటించినా కులగణనపైనే ప్రత్యేకంగా మాట్లాడినటువంటి సందర్భంలో క్యాబినెట్పై ఒత్తిడి సాధారణంగానే ఏర్పడింది. దాంతో మోదీ సర్కార్ కులగణనకు అనుకూలంగామైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ కూడా తెలంగాణ సర్కార్, తమ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఏ ప్రాతిపదికనైతే ఏ ప్రశ్నావళినైతే రూపొందించి కులగణనకు వెళ్ళి సక్సెస్ అయిందో అలాంటి ప్రతిపాదననే కేంద్రం కూడా అన్ని రాష్ట్రాలు వర్తింపజేసేలా చూడాలని కూడా కోరినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ కులగణనకు సంబంధించినటువంటి వార్తను మనం దాదాపుగా ఆంధ్రజ్యోతిలో కూడా దేశవ్యాప్తంగా కులగణన, తదుపరి జనాభా లెక్కలతో పాటు నిర్వహణ, కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. కొన్ని రాష్ట్రాలు రాజకీయాలతో కులాల లెక్కలు తీశాయి, అవి అసమగ్రంగా ఉన్నాయి. ఇలాంటి వాటితో సమాజంలో సందేహాలు. ఈ నేపథ్యంలోనే కులగణనకు నిర్ణయం. దేశంలో సామాజిక ఐక్యత దెబ్బతినకుండా ఉండాలన్నదే లక్ష్యం. కులగణనకు కాంగ్రెస్ తొలి నుంచి వ్యతిరేకం. మేం జరిపే జన కులగణనతో దేశం మరింత పటిష్టంగా మారిపోతూ ఉందంటూ ఏదైతే మీడియాతో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చేసినటువంటి ఈ ప్రకటనకి పదకొండేళ్లుగా విస్మరించి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తాము స్వాగతిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ ప్రకటించారు. జనాభా లెక్కతో పాటు కులగణన కూడా జరగబోతా ఉంది. ఈ ఇచ్చేటువంటి క్రమంలో కేంద్రంలో అత్యున్నత రాజకీయ వ్యవహారాల కమిటీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి ఆ కేంద్ర మంత్రి వైష్ణవ్ చెప్పినటువంటి ప్రకటన కొంత రాజకీయ వివాదాలకు కూడా కారణమైంది. పరోక్షంగా ప్రతిపక్షంలోని పార్టీలను కోట్ చేస్తూ ఆయన చాలా ప్రసంగించారు. దానిని రాహుల్ గాంధీ అదే స్థాయిలో తిప్పికొట్టినట్లుగా కూడా మనకు కనిపిస్తోంది. పదకొండు సంవత్సరాల క్రితం చేయాల్సినది ఇప్పుడు చేస్తూ ఉన్నారా, అయినప్పటికీ మేము స్వాగతిస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇది అన్ని అన్ని పత్రికలలో కూడా కులగణనకు సంబంధించినటువంటి వార్తనైతే మనము చూడొచ్చు. మరొక వైపు యుద్ధానికి సంబంధించి ఏ క్షణంలో అయినా పాక్పై దాడి సన్నద్ధమవుతున్న భారత్, అమెరికా, చైనా సహా పలు దేశాలకు పరిస్థితిని వివరించిన విదేశాంగ శాఖ. పీ ఫైవ్ దేశాలతో జైశంకర్ చర్చలు, తాలిబాన్ కూడా మనవైపే. సిసిఎస్ భేటీలో సైనిక సన్నద్ధతపై ప్రధాని సమీక్ష, కీలక విన్యాసాలు ప్రారంభించిన త్రివిధ దళాలు, జాతీయ భద్రతా సలహా బోర్డు పునర్వ్యవస్థీకరణ, చైర్మన్గా రా మాజీ చీఫ్ అలోక్ జోషి, తెలుగు అధికారి వెంకటేష్ వర్మకు స్థానం. మాపై నేడో రేపో సైనిక దాడి, దాడి చేస్తే మూల్యం తప్పదంటూ పాక్ కూడా ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాన్కు బుద్ధి చెప్పేందుకు భారత్ సిద్ధమవుతోందా? ఏ క్షణంలో అయినా పాక్పై విరుచుకుపడేందుకు సన్నద్ధమవుతోందా? దయాదికి గట్టి గుణపాఠం చెప్పాలని భావిస్తోందా? పహల్గాం ఉగ్రదాడికి బదులు తీర్చుకోబోతా ఉందా అన్నటువంటి అనేకమైనటువంటి సందేహాలకు విదేశాంగ శాఖ నిన్న చేసినటువంటి కీలకమైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏదైతే చైర్మన్ జాతీయ భద్రతా సలహా బోర్డు పునర్వ్యవస్థీకరణ, దానికి రా మాజీ చీఫ్ అలోక్ జోషిని, అదేవిధంగా తెలుగు అధికారి వెంకటేష్ వర్మకు కూడా అందులో స్థానం కల్పించింది. వీటి అన్ని పరిణామాలు చూస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రతీకారం భారత్ తీర్చుకోబోతోంది అన్నటువంటి సంకేతాలను ఇస్తోంది. దానికి సంబంధించి అమెరికా, చైనా సహా పలు దేశాలతో కూడా భారతదేశం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ గమనించినటువంటి పాక్ కూడా అదేవిధంగా స్పందించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. లోపల భయపడుతూనే పాకిస్తాన్కు ఎవరి మద్దతు దొరకడం లేదు. ప్రపంచ దేశాల నుంచి ముఖ్యంగా భారత్కు వస్తున్నటువంటి విపరీతమైనటువంటి అనేక రకాల మద్దతుతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతోంది. అయినప్పటికీ కూడా మేకపోతు గాంభీర్యాన్ని పాక్ ప్రదర్శిస్తోంది. మాపై సైనిక చర్యలకు భారత్ దిగుతోందని చెప్తూనే మేము కూడా ప్రతిదాడి చేస్తాం, ప్రతిదాడి కూడా చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పడం ద్వారా పాక్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తోంది. ఇదే వార్తను ఈనాడు కూడా ప్రచురించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ముప్పై ఆరు గంటల్లోనే మాపై భారత్ సైనిక చర్య తీసుకుంటోంది, పక్కా నిఘా సమాచారం ఉందని పాక్ ప్రకటన. దయాది దేశ విమానాలకు భారత్ గగనతల నిషేధం, సరిహద్దుల్లో కవ్వింపులపై పాక్కు భారత్ గట్టి హెచ్చరిక. మోదీ అధ్యక్షతన సీసీపీఏ భేటీ, సరిహద్దులపై సమీక్ష. ఏదైతే పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ సైన్యం తమపై ముప్పై ఆరు గంటల్లో దాడి చేస్తుందని పాకిస్తాన్ సమాచార మంత్రి ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఇప్పటికీ కూడా దాయాది దేశం ఎలాంటి కవ్వింపు ప్రకటనలకు పాల్పడుతుందో అర్థమవుతోంది. పాక్కు యుద్ధం ద్వారానే బుద్ధి చెప్పాలన్నటువంటి డిమాండ్ భారత వ్యాప్తంగా కూడా రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రపంచ దేశాల మద్దతు కూడా భారత్ వైపు ఉండడంతో పాక్ సైన్యంలో మరో ఒకవైపు రాజీనామాలు, మరొక వైపు పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం, ఇవన్నీ చుట్టుముడుతున్నప్పటికీ పాక్ మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తోంది. ఇతర దేశాల సహాయ సహకారాల కోసం అర్థిస్తున్నప్పటికీ పాక్కు ఆ విధమైనటువంటి సహాయం అందని పరిస్థితి కనిపిస్తోంది. దిశలో కూడా పాక్పై భారత్ యుద్ధం ఖాయం, కొన్ని గంటల్లోనే సైనిక చర్య చేపట్టబోతోందంటూ పాక్ సమాచార శాఖ మంత్రి సంచలన ప్రకటన. ఇవి ఈరోజు ప్రధానమైనటువంటి వార్తలతో పాటు రేపు జరగబోయేటటువంటి ప్రధానమంత్రి మోదీకి ఎలా ఘనస్వాగతం పలకాలి, రాజధాని పండుగ సంబరాల్లో అందరూ పాల్గొనండి అంటూ ఏదైతే మంత్రివర్గ సమావేశంలో టీడీపీ శ్రేణులకు, కూటమి కార్యకర్తలకు చంద్రబాబు పిలుపునిచ్చారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, నేత, బూత్ స్థాయి కార్యకర్తలతో ఆయన టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. వైసీపీ ఏదైతే ప్రచారం చేస్తోందో అసత్య ప్రచారాలను తిప్పికొట్టాలని కూడా బాబు కార్యకర్తలకు టెలికాన్ఫరెన్స్ ద్వారా జరిగినటువంటి సమావేశంలో పిలుపునిచ్చారు. ఈ వార్త కూడా అన్ని ప్రధాన పత్రికలలో కూడా హెడ్లైన్స్గా కనిపించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆకాంక్షలు తీలేరా అమరావతి అంటూ ఈనాడులో అన్ని వర్గాలు గర్వంగా చెప్పుకునేలా రాజధానిని నిర్మిస్తాం, పనుల పునః ప్రారంభ వేడుకలకు కూటమి శ్రేణులు కదిలి రావాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు. మోదీ పర్యటనపై మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ అంటూ ఏదైతే రేపు రాబోయేటటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునః ప్రారంభ వేదికగా జయప్రదం చేయాలని ముఖ్యమంత్రి అటు అధికారులతోనూ, అటు పార్టీ శ్రేణులతోనూ, అటు ప్రభుత్వంలో ఉన్నటువంటి సహచరులతోనూ నిన్న సమాలోచనలు జరిపి బూత్ స్థాయి కార్యకర్తలతో కూడా ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి విధానాన్ని ఈనాడు ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే విధంగా ఈ ఆంధ్రజ్యోతిలో కూడా తలెత్తుకునేలా అమరావతి, రేపే రాజధాని పనుల ప్రారంభం, ప్రధాని మోదీ చేతుల మీదుగా నలభై తొమ్మిది వేల నలభై కోట్ల పనులకు శ్రీకారం, మరో యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల పనులకు పచ్చజెండా, అమరావతి స్వయం ఆధారిత ప్రాజెక్ట్, మూడేళ్లలోనే మౌలిక సదుపాయాలు, ఎంపీలు ఎమ్మెల్యేలతో టెలికాన్ఫరెన్స్లో సీఎం, ప్రతిష్టాత్మకంగా మోదీ సభ, లోపాలు ఉండొద్దు అంటూ అటు ఈనాడు, జ్యోతి, దిశ పత్రికలలో కూడా కనిపించినటువంటి ఇది. ఇక సాక్షిలో అయితే ఆ వార్తకు కనిపించాలని పరిస్థితి ఉంది. ఇక ప్రధాన పత్రికలలో ఉన్నటువంటి వార్తల్లో పహల్గామ్ దాడికి సంబంధించి నిన్న మోదీ సమావేశమైనటువంటి అంశము, రేపు రాబోయేటటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభను విజయవంతం చేయడానికి అమరావతిని ప్రపంచంలోనే అత్యుత్తమ రాజధానిగా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు ఎంపీలు ఎమ్మెల్యేలతో పాటు బూత్ స్థాయి లీడర్లతో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి అంశాలతో పాటు కులగణన, నిన్న ఏదైతే అప్పన్న సన్నిధిలో జరిగినటువంటి ఘోర ప్రమాదం, ఏడుగురు భక్తుల సజీవ సమాధి లాంటి ప్రధానమైనటువంటి వార్తలు ప్రధాన పత్రికలలో కనిపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక స్పోర్ట్స్ విషయానికి వస్తే చెన్నై ఇంటికే పంజాబ్ పై పైకి, శ్రేయస్ సూపర్ ఇన్నింగ్స్, మెరిసిన ప్రభ సిమ్రాన్, చాహల్ హ్యాట్రిక్, సామ్ కరణ్ మెరుపులు వృధా. ఏదైతే ఐపీఎల్లో చాహల్ హ్యాట్రిక్ తీయడం అనేది ఇది రెండోసారి అంటూ చెన్నై నిన్న జరిగినటువంటి నత్తనడక బ్యాటింగ్ ప్రత్యర్థి జట్ల ముందు తేలికైన లక్ష్యం, ఈ సీజన్లో ఇదే చెన్నై జట్టు ఆట తీరు అని ఏదైతే నిన్న చెన్నై జట్టు ఇంటికి పోయింది, పంజాబ్ పై పైకి పాకుతున్నటువంటి అంశాన్ని ఏదైతే బౌలర్ చాహల్ రెండుసార్లు నిన్న ఒకసారి అంతకుముందు ఒకసారి హ్యాట్రిక్ తీసినటువంటి విధానాన్ని కూడా ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వారేవా బ్రేవిస్ అంటూ నిన్న ఆయన క్యాచ్ పట్టినటువంటి అంశాన్ని కూడా స్పోర్ట్స్లో మనం ప్ర చూ చూసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో ఆసియా క్రీడల్లోనూ క్రికెట్ అంటూ వచ్చే ఆసియా క్రీడల్లో క్రికెట్ తన స్థానాన్ని నిలబెట్టుకోబోతోందంటూ కూడా ఈనాడు తన కథనాన్ని ప్రచురించింది. అతనిపై అంత దృష్టి వద్దు, మెరుపు సెంచరీతో సంచలనం సృష్టించిన పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీపైనే ఇప్పుడు చర్చంతా జరుగుతుంటే రాజస్థాన్ కోచ్ రాహుల్ మాత్రం జనం దృష్టి నిరంతరం అతనిపైనే ఉండకూడదని కోరుకుంటా ఉన్నాడు. అది తన నియంత్రణలో లేదని మాత్రం మరి ఒకసారి ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.